రాష్ట్ర ముఖ్యమంత్రి రైతు నేస్తం ప్రోగ్రాం ద్వారా రైతులకు నేరుగా వారి ఖాతాలలో రైతు భరోసాను జమ చేయడం జరుగుతుందన్నారు. ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క మాట్లాడుతూ నేరుగా రైతుల ఖాతాలోకి టకీ టకీ మని డబ్బులు జమ కావడం జరుగుతుందని, వీటన్నింటినీ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా పూడూరు మండలంలో ఏర్పాటు చేసిన రైతులు పెద్ద ఎత్తున పాల్గొని సంతోషం వ్యక్తం చేశారు. ఇటు కార్యక్రమాన్ని పూడూరు మండల కాంగ్రెస్ party senior leader Raghunath Reddy, Prabhakar, P A C S chairman Satish Reddy, Manchanpalli Srinivas Reddy, D P O P Jayasudha video conference ద్వారా వీక్షించడం జరిగింది.
రైతు వేదికలో ఉన్నటువంటి రైతాంగానికి వాటిని ప్రారంభిస్తూ రైతే రాజు చేయాలనే సంకల్పంతో వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో, ప్రజారాజ్యంలో ప్రజాపాలన చేస్తూ రేవంత్ రెడ్డి గారు సంవత్సరంన్నర కాలంలో పార్లమెంట్ ఎన్నికలకి ఒక నాలుగైదు నెలల కాలం సమసిపోయినా ఒకే సంవత్సర కాలంలో ఈ రాష్ట్ర రైతాంగానికి డెబ్బై వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసినటువంటి ఏకైక ప్రభుత్వం భారతదేశంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి రాష్ట్ర రైతాంగానికి, దేశానికి కూడా విజ్ఞప్తి చేస్తుంది. ఇంకొక ఇంకొక ముఖ్యమంత్రి అయితే ఆ యొక్క భారాన్ని మోయలేని.
విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన డి సిక్స్ టీవీ ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D six T V news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాఫర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం.
మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం nine double four zero one nine five double one five మరియు seven nine eight one double two eight five zero two మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D six T V news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.